నమస్తే అమ్మా సీత గారు.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
ఘట్కేసర్ నుంచి వచ్చాను.
ఘట్కేసర్ నుంచి వస్తున్నారు. చెప్పండి, మీ సమస్య ఏంటి?
నాది సమస్య నేను చెప్పాలంటే ముందు మీరు నమ్ముతారా లేదా అని నేను అసలు
అమ్మ మేము ఎవరు ఏం చెప్పినా నమ్ముతాం తల్లి. అందులో నిజానిజాలు కనిపెట్టడం మా బాధ్యత.
జరుగుతున్న ఒక వేధింపులు అనమాట.
అమ్మా మాకు అర్థం కాలే.
ఇండైరెక్ట్గా నా మీద జరుగుతున్న ప్రయోగం మేడం.
ఇండైరెక్ట్‌గా. ఓకే. ఆ!
డైరెక్ట్ కాదు.
అమ్మ మీరు ఏమనుకోకపోతే మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా?
54 అండి.
54. ఈ వయసులో వేధింపులు.
ఇండైరెక్ట్ వేధింపులు అవేంటో ఒకసారి.
యా యా చెప్పండి.
నేను చిన్నప్పుడు ఒక 23 ఇయర్స్, నాకు చిన్నప్పుడే మా మేనబావకు మ్యారేజ్ చేశారండి. అయితే నేను 23 సంవత్సరం, ఇద్దరు పిల్లలు నాకు. 23 సంవత్సరం వచ్చేసరికి మా బావ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎల్కేజీ యూకేజీ నా పిల్లల్ని,
కొంచెం గట్టిగా మాట్లాడరమ్మా.
ఎల్కేజీ యూకేజీ నా పిల్లల్ని సాకుతూ వచ్చాను. మా మదర్ నా దగ్గర ఉండేది. నాకు మళ్ళీ కంపెనీలో జాబ్ ఇచ్చారు. ఆ కంపెనీలో 8 ఇయర్స్ చేశాను. చేస్తే కంపెనీ లాకౌట్ అయింది. అయిన తర్వాత ఇంకా చాలా కష్టాలు పడ్డాను. సూసైడ్ చేసుకున్నాను. ఇద్దరు పిల్లల్ని చేసి చాలా కష్టాలు పడ్డాను.
సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు మీరు.
చేశానండి. చేసిన తర్వాత నాకు ఒక పెద్దవాళ్ళు పేపర్లో అన్ని చూసి నాకు ఒక స్టార్ హోటల్లో జాబ్ ఇచ్చారు.
ఓకే.
అంటే మీరు ఏం పని చేస్తారని మీకు స్టార్ హోటల్‌లో జాబ్ ఇచ్చారు?
అసలు నాకు ఏ నాలెడ్జ్ లేదు మేడం.
అయినా గాని స్టార్ హోటల్‌లో జాబ్ ఇచ్చారా?
హౌస్ వైఫ్గా చేశాను నేను. మినిమం 10th కూడా పాస్ కాలేదు నేను. అయితే నేను ప్రైవేట్గా ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నేను చదువుకున్నాను. మళ్ళీ 10th 2 సార్లు ఎగ్జామ్ రాశాను.
ఏం చదువుకున్నారు?
మళ్ళీ టైప్ నేర్చుకున్నాను.
ఓ.
టైపు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, లోయరు. అయిన తర్వాత అక్కడే కంపెనీలోనే టెలిఫోన్ ఆపరేటర్గా, జిరాక్స్ ఆపరేటర్గా అన్నీ టోటల్గా మన ఈడీపీలో కూడా నేను టెలెక్స్లు కూడా పంపించేదాన్ని.
ఓకే.
టైపిస్ట్ రాకపోతే టైప్ చేసేదాన్ని. ఎవరు ఎక్కడ ఆపరేటర్ లేకపోతే టెలిఫోన్ ఆపరేటింగ్ కూడా నేనే చేసేదాన్ని. అయితే అక్కడ ఎట్లుంటుందంటే స్టార్ హోటల్లో
మీరు ఇంకొంచెం గట్టిగా మాట్లాడాలి.
అక్కడ ఎట్లుంటుందంటే ఏ ఫోన్ కాల్ అయినా త్రూ ఆపరేటర్ అండి. అక్కడ అది దాంట్లోనే అన్నీ ఉన్నాయి. అంటే అది దాన్ని ఏమంటారు, కాఫీ షాప్ అంటే టిఫిన్ సెంటర్స్
5 స్టార్ హోటల్ అంటున్నారు కదమ్మా! అన్నీ అందులోనే ఉంటాయి. ఆ! ఓకే.
సెక్షన్ ఉంటుంది. నేను లాడ్జింగ్ సెక్షన్కి నేను ఆపరేటర్ అనమాట.
ఓకే.
అంటే అన్నిటికీ నేనే ఆపరేటర్ అనమాట అక్కడ ప్రతిదానికి, హోటల్కైనా.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టోరీ అమ్మా ఇది? ఎన్ని సంవత్సరాల క్రితం?
20 years back madam.
20 years back.
25 years అయింది.
ఓకే అమ్మా.
25 ఇయర్స్ అయింది.
ఓకే.
చేశాను. చేస్తుంటే చేస్తుంటే అక్కడ అంటే ఇప్పుడు ఇది చెప్పాలంటే నీకు కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా నేను చెప్పక తప్పదు ఇప్పుడు. ఎందుకంటే ఇది చాలా భయంకరమైన చర్య అనమాట.
అలాగే అమ్మా. మీరు ఓపెన్‌గానే చెప్పండి. మీరెవరో ఇక్కడ తెలీదు. ఇది కొంచెం చీకట్లోనే ఉంది కాబట్టి మీరు డేర్‌గా చెప్పండి. మేము వింటాం.
అక్కడ అన్ని రకాల దొంగతనాలు జరుగుతున్నాయి మేడం.
5 స్టార్ హోటల్‌లో అన్ని రకాల దొంగతనాలు జరుగుతాయి.
గెస్ట్లు వచ్చారనుకోండి, కొందరు వాళ్ళ పేర్లు ఇయ్యరు, వీళ్ళే తినేస్తారు.
హ్మ్.
నేను టెలిఫోన్ ఆపరేటర్ని కాబట్టి కాల్స్ ఉన్నాయనుకోండి, ఆ ఎస్డిడి కాల్స్ తినేస్తారు. తర్వాత ఇంకా ఇద్దరు లేడీస్ ముస్లిమ్స్ ఉండ్రి రిసెప్షన్లో, వాళ్ళైతే ఇంకా అసలు ఇల్లు మొత్తం హోటల్ నుంచే సరఫరా,
హ్మ్.
ఆ! ఓకే.
ప్రతి వస్తువు కూడా
ఓకే. స్టాఫు హోటల్‌కి సంబంధించిన మెటీరియల్స్ దొంగతనాలు చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
తీసుకెళ్ళిపోయేవారు. అది చూసి చూడనట్టు, ఎందుకంటే నాకు ఆ జాబు అక్కడ ఇచ్చడమే నాకు గొప్ప విషయం, అవసరం కూడా.
మీకు అవసరం జాబ్.
1000 రూపాయల శాలరీ ఇచ్చేది మేడం నాకు. అయినా కూడా నేను తట్టుకొని నిలబడ్డాను. వాళ్ళు ఎట్లా నన్ను పీడించారంటే మంచినీళ్ళు కూడా ఇవ్వనీయలేదు నాకు బోర్డ్ రూమ్లో నేను ఉండొద్దని.
హ్మ్.
అంటే అక్కడ వాళ్ళ కుక్కల కాపలా అన్నట్టు ఉన్నమాట చెప్తున్నా. అంటే ఏ దానికైనా ఒక శత్రువులాగా అయ్యారు. అయినా కూడా నేను సైలెంట్గా, బాగా తిట్టేవాళ్ళు, నేను మర్డర్ చేస్తామనేవాళ్ళు, వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు, దీన్ని కారుతో గుద్దిస్తామనేవాళ్ళు.
హ్మ్. ఎందుకు మీరెవరిని అబ్జెక్ట్ చేయలేదు కదా! మర్డర్ చేస్తామని అంత ఎందుకు?
నేను అక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు.
అంటే ఆవిడ అక్కడ వాచ్మెన్ లాగా ఉంటుంది కాబట్టి ఆవిడ మానిటరింగ్ లేకుండా తప్పించే దాని గురించి.
అది నేను బాధలు పడలేక మా సార్కి ఫోన్ చేసి చెప్పాను, సార్ నేను ఇక్కడ చేయను సార్, చిన్న ఉద్యోగం అయినా సరే, నేను ఇంత పెద్ద ఉద్యోగం నాకు వద్దు సార్, చిన్న జాబ్ అయినా సరే నాకు స్టోర్లో నేను ఇక్కడ నేనంటే మా సార్ అన్నారు, లేదు నువ్వు అక్కడే ఉండాలమ్మా, అది పెద్ద దేవుని గుడి కూడా అండి, ఇన్నపెట్ట కూడా అనలే ఉండేది అని నన్ను అక్కడే ఉంచారు. కంటిన్యూ అయిపోయింది. తర్వాత ఒక 5 years చేశాను నేను అక్కడ జాబ్.
హ్మ్.
చేసిన తర్వాత ఒక వ్యక్తితో పరిచయం అయింది నాకు. అంటే ఆ హోటల్లో నేను ఎంత తలంచుకొని పోయినా కూడా కొన్ని భగవంతుని తప్పై అంటారు చూడండి, ఆ రకంగా ఆయన ఊరికే నాకు ఫోన్ కాల్స్ చేసేవాడు బోర్డుకి, పెద్ద ఆయన. చేస్తుంటే చేస్తుంటే మీరేంటి ఇష్టము, మీ ఇప్పుడు మీ పిల్లల్ని నేను చూసుకుంటా, మీ బాధ్యతలు నేను మోస్తా, మీకే అవసరాలు కావాలో చెప్ప.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరండి.
ఓకే.
అది అంటుంటే నేను బాగా ఒక 1 year ఆలోచించాను. ఆలోచించాక నాకు అనిపించింది నిజమే. అప్పటికే నేను 20 years అయిపోయింది మా హస్బెండ్ చనిపోయి కూడా. అప్పటికే నేను అనుకున్నా, నిజంగా నేను నా పిల్లలకి ఏదో చూస్తాడు కదా, జాబ్ ఇప్పిస్తా అంటుండు, నాకు కూడా ఒక తోడులాగా ఉంటాడు కదా అని చెప్పి, ఆయన ఉండేది విజయవాడ అని నేను కూడా సరే అని పిల్లల సర్టిఫికెట్స్ తీసుకొని ఆయనతో మాట్లాడని చేశాను.
ఆయనకు పెళ్ళయిందా అండి? లేకపోతే పెద్దాయన.
ఆయన పెద్ద ఆయన మేడం.
ఆయన డివోర్సియా? లేకపోతే ఏంటి?
మేడం
ఆయన డివోర్సియా? లేకపోతే భార్య?
లేదు మేడం, అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా, ఆయన పెళ్ళి అయింది, పిల్లలు పెద్దోళ్ళు, ఆయన విజయవాడలో ఉంటారు గెస్ట్గా.
అసలు పెళ్ళవ్వలేదు ఆయనకి.
మా
ఏజ్ గ్యాప్ ఎంత ఉందమ్మా మీకు అతనికి?
అప్పటికి.
అప్పటిగా ఒక 10 years ఉండొచ్చు.
10 సంవత్సరాలు. సరే చెప్పండి అమ్మా.
అట్లా ఆయనతో పరిచయం అయింది. ఇంకా పరిచయం అయిన తర్వాత అది కొంచెం పబ్లిసిటీ లాగా అయిందన్నమాట.
జనాలకు తెలిసింది మీ మధ్య ఉన్న రిలేషన్.
అది కావాలని ఈ రకంగా తెలుసుకున్నారన్నమాట. అప్పటికే ఆ సాఫ్ట్వేర్ అక్కడ పనిచేస్తుంది. ఇంకా అక్కడి నుంచి నాకు బ్రెయిన్లో అన్నీ అంటున్నారు, ఏదో ఇక మాటలు వినిపిస్తున్నాయి అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
అదేంటి మీరు ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఆ తర్వాత మీ స్టాఫ్ అందరికీ తెలిసింది. మీకు బ్రెయిన్‌లో వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయా?
వినిపిస్తున్నాయి.
ఎవరి మాటలమ్మా?
అక్కడ వాళ్ళు ఎవరెవరో వస్తారు. వాళ్ళ మాటలు ఇప్పుడైతే కరెక్ట్‌గా చెప్పగలను. అయితే అప్పుడైతే నేను ఇంకా కొత్త కొత్త కదా! ఎవరెవరు ఉన్నారో నాకు సరిగ్గా గుర్తులేదు.
ఆ మాటలు ఒక నిమిషం అమ్మా.
బహుశా ఆ వ్యక్తి ద్వారా వచ్చినాయా
ఇప్పుడు మాటలంటే రెండు రకాల మాటలు ఉంటాయి. ఒకటి మీ ఆలోచనలే మీకు మాటల్లాగా వినిపించవచ్చు, ఒత్తిడికి లోనైనప్పుడు మీ ఆలోచన.
ఆలోచన
అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు నేను ఎంత స్పష్టంగా మీతో మాట్లాడుతున్నానో అంత స్పష్టంగా మీకు వినిపిస్తున్నాయా?
స్పష్టంగా.
సీత అని మీ పేరు పిలిచా, లేదంటే సీత గురించి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారా?
ఎట్లుంటదంటే ఒక గ్రూపు, నేను మీకు క్లియర్‌గా చెప్తున్నా సార్. ఎందుకంటే ఇది 25 ఇయర్స్ బ్యాక్‌ది ఇది.
ఒక గుంపు వాళ్ళు వాళ్ళే డిసైడ్.
అప్పుడు నాకు అంత ధైర్యం లేదు.
అంటే మీకు ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి ఇవి మాటలు వినిపిస్తున్నాయి.
మధ్యలో కొన్ని రోజులు ఆగిపోయినాయి మేడం. మధ్యలో కొన్ని రోజులు ఆగిపోయినాయి.
నాకు ఇంకొంచెం క్లారిటీగా చెప్పండి. అతనితో రిలేషన్ ఉంది. మీరు పెళ్లి చేసుకున్నారా? పెళ్ళయిందా మీకు?
లేదు మేడం. ఆయన గుడిలో ప్రమాణం చేశారు నాకు.
పెళ్ళి అవ్వలేదు. కలిసి ఉంటున్నారా?
లేదు మేడం. ఆయన ఒక్కసారే కలిసారు నన్ను. మళ్ళీ ఎప్పుడు జీవితంలో ఆయనను చూడలే.
సో అప్పుడు ఆయన మీ వెంటబడ్డారు, మీరు ఆయన వదిలేశారు, అక్కడితో రిలేషన్ కట్.
ఆయన వెళ్ళిపోయాడు అంతే. మళ్ళీ ఎప్పుడు నన్ను
ఇంకేమీ లేదు, మీరు మాత్రమే.
ఆయన గుడిలో నాకు ప్రమాణం చేశాడు. దేవుడి గుడిలో, వెంకటేశ్వర స్వామి గుడిలో, టీటీడీ కళ్యాణం అంటే చేసి, నిన్ను నీ పిల్లల్ని నీకు అన్యాయం చేయను, నేను మీకు హెల్ప్ ఉంటా చెప్పారు.
ఓకే, దాని తర్వాత ఆయన వెళ్ళిపోయారా?
చెప్పి ఇంక అంతే ఇక నేను ఆ హోటల్లో జాబ్ మానేశాను. ఇంకా ఆయన ఎప్పుడు నాకు కనిపించలేదు ఇంకా.
మరి జాబ్ మానేశాక మీరేం చేశారు? హోటల్లో జాబ్ అయిన తర్వాత?
ఇక అక్కడ ఎట్లా అంటే ఒక గ్రూప్లా ఒక గ్యాంగ్ ఏదో లొల్లి అనమాట. ఓ అట్లా తిన్నది, డబ్బులు తీసుకొని పోయింది, ఇట్లా పోయింది, అక్కడ పోయింది అని అంతా చిల్లర మాటలు అనమాట.
ఆడ మొగ అన్నీ మగవాళ్ళే.
మొగోళ్ళే సార్, మొగోళ్ళు నిందిస్తూ, చాలా రకాలుగా నిందిస్తూ, భయపెడుతూ, చెడుగా మాట్లాడుతూ.
అది కూడా మిమ్మల్ని నిందిస్తూ చండాలంగా చెడుగా మాట్లాడుతూ. ఏంటి చెడు అంటే అందులో ఏమేమి ఉన్నాయి? ఒకటి దొంగతనం ఒకటి, ఇంకోటి
వాళ్ళని నేను చెప్పలేను సార్ నేను, ఎందుకంటే అప్పుడు నాకు ఎవరో నాకు అర్థం కాలేదు.
ఎవరు అనేది మనకు అనవసరం. గుంపులో గోవింద చాలా మంది మాట్లాడుకుంటున్నారు, మీ గురించి అయితే మాట్లాడుకుంటున్నారు, మీ
అంతే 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 సార్. బోర్డు కూడా వరస్ట్ లాంగ్వేజ్తో నాకు ఫోన్ చేసేవాళ్ళు.
బూతులు తిడుతూ.
ఎంత అసహ్యంగా అంటే
అబ్యూజివ్ లాంగ్వేజ్ అది కదమ్మా. అది కంటెంట్ ఏంటి? దొంగతనం ఒకటి, ఇంకా
వాళ్ళు చాలా చేశారు సార్. గెస్ట్లను దాచిపెట్టారు అంటే వాళ్ళు గెస్ట్లు వచ్చినా కూడా వాళ్ళని రాసుకోకపోవడము, టెలిఫోన్ కాల్స్ మింగేయడము, ఇంకా ఎన్ని ఉన్నాయో సార్ లోపు.
కాదు, వాళ్ళు చేసే దొంగతనాలు, వాళ్ళు చేసే ముసుగులో
నేను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అంతే అంతే.
మీరు వెళ్ళిపోవాలనేది. కానీ మీరు వాళ్ళు ప్రత్యక్షంగా లేకపోయినా కూడా, మీరు ఆ ఉద్యోగంలో లేకపోయినా కూడా వాళ్ళు మీ గురించి మాట్లాడుకుంటున్నారు, ఆ మాటలు మీకు వినిపిస్తున్నాయని అంటున్నారు కదా.
వినిపిస్తున్నాయి వినిపిస్తున్నాయి.
ఆ మాటల్లో కంటెంట్ ఏంటి అంటున్నాను.
ఒక 7 సంవత్సరాలు వినిపించాయి సార్ నాకు.
7 సంవత్సరాలు ఏది మీరు ఉద్యోగం మానేసిన తర్వాత కూడా.
7 సంవత్సరాలు మానేసిన తర్వాత కూడా వినిపిస్తుంటే కూడా నేను ఒకసారి పిల్లలకు విషయం ఇచ్చి నేను కూడా చావాలనుకున్నా నేను.
మాటలు వినిపిస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదమ్మా.
వెళ్ళాను మేడం.
మీరు విషం వేసుకోవడం ఏంటి? పిల్లలకు కూడా
ఎవరి దగ్గరికి వెళ్ళారమ్మా?
మా ఫ్రెండ్ ఒక ఆమె లలిత అని ఉండింది. ఆమె ఫ్రెండ్ బంజారాహిల్స్లో ఉందంటే వెళ్ళాను.
బంజారాహిల్స్ లో లేడీ డాక్టరా? Lady psychiatrist?
Lady doctor.
చెప్పమ్మా.
ఆమె నాకు ఏవో టాబ్లెట్లు ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు, ఇది నేను చెప్తున్నా మేడం, మీరు నమ్మరు ఎవ్వరు, ఇది జరుగుతుంది మేడం. బహుశా ఆ విజయవాడ అయినా నా మీద ఏమైనా అనుమానపడి చేస్తున్నాడా? ఎందుకంటే ఆయనతో కలిసినప్పుడే నాకు ఇది జరిగింది.
ఆయన వదిలేసినప్పుడు జరిగింది,
అంతకుముందు నాకు లేదు. ఆయన ఊరికే బోర్డు కాల్ చేస్తుండే. బోర్డు కాల్ చేస్తే నా ఉద్యోగం పోతుంది. నేను ఒకసారి ఏం చేసిన, ఆయనతో మాట్లాడదామని నేను విజయవాడ వెళ్ళిన. నాకు అప్పుడు ఏమీ తెలియదు. ఎట్లా అంటే అసలు విజయవాడ అంటే ఏంటిదో కూడా నాకు తెలియదు. బస్సు ఎక్కినా దిగినా ఒక ఆమె నా పక్కకు కూర్చుంది, దుర్గా అని ఒక ఆమె కూర్చుంటే, నేను ఫస్ట్ టైం వస్తున్నా, మీరు ఎక్కడ, నేను కూడా హౌసింగ్ బోర్డులో ఉంటానంటే నేను కూడా హౌసింగ్ బోర్డులో ఉంటాను. నేను ఇప్పుడు ఎక్కడ వాళ్ళు నాకు అర్థమవుతలేదు, తెల్లారి 4 అవుతుంది పొద్దున, నాకు భయం వేస్తుంది, మీరు ఎక్కడ ఉంటారు చెప్పంటే పలానా దగ్గర ఉంటాం, నాతో నా ఇంటర్ అన్న తీసుకుపోయింది.
ఆయన ఇంటికి వెళ్ళారా?
ఆమె దుర్గా అని ఒక ఆమె.
మీరు విజయవాడ వెళ్ళారు కదా ఆయన కలవడానికి?
లేదు మేడం, నాకు అసలు ఆమె ఆయన ఫోన్ చేస్తే కూడా నాకు కలవలే.
వెరీ ట్రాన్సియంట్ కనెక్షన్, అది ఏమీ లేదు
అసలు, ఏమీ లేదు. దేవుడు సాక్షి.
అమ్మా ఇప్పుడు రెండు మాట్లాడుతాను సీత గారు, రెండు మాటలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.